hindi మరో దేశానికి కూడా అధికార భాష అని మీకు తెలుసా? ఈ ప్రపంచంలో ఎన్నో భాషలు ఉన్నాయి. అయితే ఒక్కో దేశానికి ఒక్కో అధికారిక భాష ఉంటుంది. మన india కి hindi అనేది అధికారిక భాష. మన దేశంలో కూడా ఎన్నో భాషలు ఉన్నాయి. అందులో మొత్తం 22 భాషలను గుర్తించారు. భారతీయ సంస్కృతికి అద్దం పట్టేలా ఒక్కో ప్రాంతానికి ఒక్కో భాష ఉంటుంది. అయితే మన దేశంలో ఎక్కువగా hindi, ఇంగ్లీష్ మాట్లాడతారు. మిగతా భాషలు ప్రాంతాన్ని బట్టి మాట్లాడతారు. ప్రపంచ దేశాలు వేర్వేరుగా ఉండటం వల్ల వేర్వేరు అధికారిక భాషలు ఉంటాయి. అయితే hindi అధికార భాష అనేది కేవలం మన దేశానికి మాత్రమే కాకుండా ఈ ప్రపంచంలో ఇంకో దేశానికి కూడా ఉంది. అది కూడా australia ఖండంలో ఓ దేశం హిందీని అధికార భాషగా గుర్తించింది. ఇంతకీ ఆ దేశం ఏది? అసలు అధికారిక భాషగా హిందీని ఎందుకు గుర్తించింది అంటే, ప్రపంచవ్యాప్తంగా hindi భాషకు గుర్తింపు రావడానికి 2006 జనవరి 10 నుండి ప్రపంచ hindi దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు. కేవలం దేశంలోనే కాకుండా ప్రపంచంలో కూడా గుర్తింపు లభిస్తుంది. అయితే australia ఖండంలోని fiji అధికార భాష కూడా హిందీనే. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ సభ 1949 సెప్టెంబర్ 14న హిందీని అధికార భాషగా ఎంచుకుంది. అయితే 1953లో తొలిసారిగా జాతీయ hindi దినోత్సవాన్ని జరుపుకున్నారు. అప్పటి నుండి క్రమం తప్పకుండా ఈ hindi దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారు. అయితే బయట దేశంలో వాళ్ళు హిందీని అధికార భాష చేయడానికి ముఖ్య కారణం fiji దేశం. ఇక్కడ ఉండే చెరకు పరిశ్రమలో పనిచేయడానికి ఉత్తర భారతదేశాల నుండి కార్మికులను తీసుకెళ్లారు. ఇలా ఫిజీలో భారతీయ కార్మికులు పెరిగారు. 19వ శతాబ్దంలో దాదాపుగా 37% మంది భారతీయ సంతతికి చెందినవారు పెరిగారు. ఇలా ఫిజీలో అందరికీ hindi రావడంతో అధికార భాష చేశారు. 1970లో ఫిజీకి స్వతంత్రం వచ్చినప్పుడు fiji అధికార భాషగా గుర్తించారు. ఫిజీకి ఉన్న 4 అధికారిక భాషల్లో hindi కూడా ఒకటి. హిందీని కేవలం మన దేశంలోనే కాకుండా ఫిజీలో కూడా ఎక్కువగా మాట్లాడతారు. ఈ హిందీని ప్రపంచవ్యాప్తంగా ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకునింది.